ఓం గంగనపత ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ సోమాయ మంగళలాయ బుధాయ గురుశుక్రశెనిభ్య రాహవే కేతవే నమ సూర్యాది నవగ్రహముల యొక్క అనుగ్రహం కలుగ్గాక శరణాగతీనార్థ పరిత్రణపరాయణే సర్వ్యార్తిహరేదేవి నారాయణీ శ్రీమాత అనుగ్రహం కలుగ్గాక వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి మరియు దసరా శరన్నవరాత్రి విశేష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీమాత అయినటువంటి రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి అనుగ్రహము అందరికీ కలిగి మనకి అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి గ్రహముల యొక్క కలియిక అలాగే వీక్షణములు ఈ వీటిలో ఏదైనా ఇబ్బందులు తేడాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి ఈ పదకొండు రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటానికి ఎవరైతే నిత్యము పరితమించి అమ్మవారి యొక్క పూజా పునస్కారాదులు చేసుకుంటారో హోమాదులు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ కాత్యాయుని అయినటువంటి లలితా పరమేశ్వరి అనుగ్రహము కలిగి సర్వత్ర విజయప్రదము కలుగుగాక అయితే మనకి ఈ సెప్టెంబర్ మాసంలో సూర్యభగవానుడు పదిహేడవ తేదీ రోజున తన యొక్క స్వక్షేత్రమైనటువంటి సింహరాశి నుండి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి తన యొక్క సంచారాన్ని సలుపుతున్నాడు అలాగే మరి ఈ యొక్క సంచారం కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి ఈ పదిహేడవ తేదీ సెప్టెంబర్ పదిహేడవ తేదీన మనము రవి సంక్రమణ రోజుగా పండగను చేసుకుంటాం మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చేటటువంటి భాద్రపద మాసములో ఇరవై ఒకటో తేదీ వరకు జరిగేటటువంటి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈ సంక్రమణంలో ప్రతి సంక్రమణము కూడా ఎంతోమంది తమ యొక్క చనిపోయినటువంటి పితృదేవతలు మాతృదేవతల్ని ఎవరైతే అనుకొని భావిస్తారో వారందరికీ కూడా వీరు ఈ భూలోకంలో వారికి మోక్ష ప్రాప్తి కలగాలని ఇక్కడ వీరి యొక్క వంశము వృద్ధి కావాలనేటటువంటి సంకల్పంతో మరి పెదరమావాస్య అని చెప్పుకుంటూ ఎవరైతే వారి యొక్క కుటుంబ వృక్షంలో చనిపోయి ఉన్నటువంటి వారికి మోక్షం కలగాలనే భావంతో అందరి పేర్లు వారి యొక్క గోత్రాదులు తెలియజేస్తూ చక్కగా మరి ఈ సంక్రమణం రోజు పదిహేడవ తేదీ కూడా చేసేటటువంటి ఈ అమావా అమావాస్య తిథుల్లో ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అట్లాగే ఆదివారం అమావాస్య అయినటువంటి రోజు కూడా అమావాస్య చేస్తారు అయితే మనకి ఈ సూర్య సంక ఈ యొక్క సూర్యగ్రహణం మన దేశానికి లేదు కాబట్టి చక్కగా ఇరవై ఒకటో తేదీన ఎవరైనా సరే ఈ యొక్క అమావాస్య చేసుకోవచ్చు అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్య రోజు కూడా మరి హోమం జరుపుతూ ఉంటాము మరి ఈ నెల అమావాస్య రోజు కూడా అవకాశం చూసుకొని తప్పకుండా ఎవరైతే వారి యొక్క గోచారంలో గ్రహస్థితులు జాతకరీత్యా ఎవరికైతే సర్పదోషాలు స్త్రీ దోషాలు అట్లాగే పితృమాతృ దోషాలు ఉన్నాయో ఉంటాయో వారందరూ కూడా ఎవరైనా వారి యొక్క కార్యభంగాలు ఇబ్బందులు వివాహ సమస్యలు ప్రతిబంధకాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేస్తే కనుక ఆ రోజున మీ యొక్క గోత్రనామాదులు కూడా అతి తక్కువ దక్షిణతోనే నా యొక్క పీఠంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నెలకొక్కసారి అందరి గురించి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా చక్కగా ఎక్కడున్నా సరే మీ గోత్ర ఇచ్చి నాతో సంప్రదిస్తే నేను చేసే ఈ హోమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు మీకు కూడా ఆ ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి ముఖ్యంగా ఈ యొక్క స రవి సంక్రమణం కన్యారాశిలో జరిగినటువంటి రోజు నుంచి మరలా అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా సూర్యుడు ఈ యొక్క సంక్రమణం నుంచి మూడు నక్షత్రాలు మొట్టమొదటగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫలుగునీ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను చిత్త అట్లాగే నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రము ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదాలు ఈ తొమ్మిది నక్షత్ర పాదాలలో తను సంచరించేటటువంటి సమయంలో ఏ ఏ అంటే ద్వాదశ రాశుల్లో మేషాది రాశి పర్యంతం మీనరాశి వరకు కూడా ఏ ఏ వారికి ఈ సూర్యుడి యొక్క గోచారము ఏ విధంగా ఉంటుంది ఆ స్థాన ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటుగా మరి మనకి కాలగోచారంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలు గోచార స్థితిని ఎక్కువగా మనకి నెల నెల ఈ మాస ఫలితాలు ఇస్తాయి వాటిల్లో సూర్యుడు బుధుడు కులుడు శుక్రుడు ఈ మాసంలో సెప్టెంబరు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు ఈ యొక్క నాలుగైదు రోజుల్లో దాదాపుగా సూర్యుడు పదిహేడవ తారీఖున రాశి మారుతున్నాడు అట్లాగే కుజుడు పదమూడవ తేదీ సెప్టెంబర్ పదమూడవ తేదీన మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి కన్యారాశి నుంచి సింహ సింహ తులారాశిలోకి మారుతున్నాడు అట్లాగే బుధుడు సెప్టెంబర్ పదిహేనో తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రము మూల త్రికోణము ఉచ్చక్ష అయినటువంటి తన యొక్క సొంత రాశి అయినటువంటి కన్యా రాశిలోకి మిత్రుడైనటువంటి రవితో కలిసి బుధాదిచ్చే యోగాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నాడు ఇది ఒక యోగ కాలము అట్లాగే శుక్రుడు సెప్టెంబర్ పదిహేనో తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఇప్పటి వరకు ఆయన కర్కాటక రాశిలో ఉండి ఇప్పుడు సింహరాశిలోకి తన యొక్క చాలి జరుపుతున్నాడు కానీ ఈ శుక్రుడు కేతువుతో కలిసి రాహు చేత వీక్షించడం వలన శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో మరి గ్రహణం పడుతుంది శుక్రగ్రహణము అంటారు సూర్య చంద్రులతో పాటుగా ప్రతి గ్రహానికి పడుతుంది అందులో మరి ఈ శుక్రుడికి దోషం పడుతోంది దీన్ని స్త్రీ దోషము అంటారు శుక్రదోషం అని కూడా అంటారు ఈ దోషం వలన రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి ఆర్థిక పరంగా సంతాన పరంగా వివాహ యోగ పరంగా కలిసి ఉన్నటువంటి దంపతులు దాంపత్య ఆ ఇబ్బందులు కుటుంబంలో సమస్యలు కలహాలు కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు ఇలా ప్రేమికులకి ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి కాలము ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉండటం ద్వారా ఆర్థిక మాంద్యము కలగటానికి అట్లాగే ఆ కుటుంబంలో దోషాలు కలగటానికి ఎన్నో రకాలైనటువంటి భావాలను ప్రదర్శించేటటువంటి శుక్రుడు పాపగ్రహమైనటువంటి కేతువుతోను పాపగ్రహమైనటువంటి రాహువుతోనూ కలిసి అంటే ప్రయాణం ఆ యొక్క శత్రు సింహరాశిలో ప్రయాణము చేస్తూ ఆయన మఖానక్షత్రము పుబ్బ ఉత్తరా నక్షత్రాల్లో సంచరించే సమయంలో రకరకాల పలు విధాలైనటువంటి గోచార ఫలితాలు మనకి కళ్ళకు కనిపిస్తున్నట్టు ఉంటాయి అయితే ఇక్కడ ముఖ్యంగా వీక్షించేటటువంటి ప్రేక్షకులు ఒకటి గమనించుకోవాలి జన్మత మనం పుట్టిన సమయానుసారము ఆ రోజు యొక్క డే టు సమయము ప్రదేశము వీటిని బట్టి మనకంటూ ఒక జాతకము ప్రిపరేషన్ అయి ఉంటుంది ఆ జాతకాన్ని అనుసరించి దశలు అంతర్దశలు ఏమిటి జాతకంలో మనం పుట్టినటువంటి సమయంలో లగ్నము చంద్రుడు రవి యొక్క లగ్నాలను బట్టి ఏ ఏ గ్రహాలు ఏ రాశిలో ఉన్నాయి అట్లాగే దశలో అంతర్దశలు ఇప్పుడు యోగ్యకరంగా ఉన్నాయా లేవా వీటన్నిటిని బట్టి ఎక్కువగా మన జాతకం అన్వయిస్తూ ఉంటుంది మనకి ప్రదర్శింపబడుతూ ఉంటుంది ఆ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ గ్రహాలకి మిళితమై ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి శుభాలను కలుగు చేస్తాయి ఇబ్బందులను కలుగు చేస్తాయని మాత్రమే ఉంటుంది కాబట్టి ప్రేక్షకులు ఏదో గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు చెప్పేటటువంటి గోచారంలో అంతరిక్షంలో జరిగేటటువంటి ఈ గ్రహాల యొక్క యుతులు వీక్షణలు స్థితులను బట్టి జరిగేటటువంటివన్నీ మనకే జరుగుతాయి మన రాశులకి మన నక్షత్రాలకే జరుగుతాయి అనేటటువంటి ఆ యొక్క అన్వయించుకునే పద్ధతిని ముందు మనం బహిర్గతం చేయాలి అంటే మన మనసులోంచి బుద్ధిలోంచి బయటపడేసేయండి ఓకే ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మనం ఈ విధంగా పూజలు అట్లాగే ఈ యొక్క దాన ధర్మాదులు చేసుకోవాలని మాత్రమే గ్రహించుకోండి ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రసార మాధ్యమాలలో యూట్యూబ్ ద్వారా ఈ యొక్క ఆ గురువుల నుంచి వచ్చేటటువంటి ఎన్నో వాచకాలు వింటున్నారు చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు అయితే మనకి ముందు ఆ ఫ్రేమ్ లో వచ్చేటటువంటి తంబునీస్ గాని ఆ యొక్క హెడ్డింగ్స్ కానీ చూసి ప్రలోభం చెందకండి లోపలికి వెళ్ళి మేము చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది ఏ విధంగా మీరు అన్వయించుకోవచ్చు అని మాత్రమే గమనించండి ఎందుకంటే తంబిణీల్సు ఎయిటింగ్ వీటిల్లో ఎన్నో రకాలైనటువంటి ఆకర్షితులు అవటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమందికి ఇది ఆహ్లాదంగా ఉండొచ్చు కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి ఆ రాసులు వారు నక్షత్రాలు వారు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది తగదు కాబట్టి లోపలికి వెళ్ళి అసలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోండి చక్కగా మనకి జరిగేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్వయించుకోండి పూజలు చేసుకోండి భయభ్రాంతులకి గురి కామాఖండని మాత్రము ఒక గురువుగా నేను మీకు చెప్పేటటువంటి భాష్య సూచిక కాబట్టి అందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చక్కగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకి ఏ మంచి జరుగుతుంది ఏ రకమైన ఇబ్బందులకి ఏ రకమైనటువంటి మంత్రాలు లేకపోతే ఏ ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలో చక్కగా మనం తెలుసుకుందాము ముఖ్యంగా ఈ విజయదశమిలో ఈ పదకొండు రోజుల్లో దుర్గాష్టమి రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో దుర్గాష్టమి రోజున ఈ శుక్రుడు సూర్యుడి యొక్క సింహరాశిలో కేతువుతో రాహుతో వేధ బాధ చెందుతున్నట్టుగాను శుక్రగ్రహ దోష పరిహారార్థమే మరి అంతటి స్త్రీ శక్తి అయినటువంటి అమ్మవారు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కాబట్టి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని చండీ రూపకంగా చండీ సప్తసతి పారాయణ జరుగుతూ ఆ పారాయణ హోమం జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్ర జాతకులు వృషభరాశి తులారాశికి సంబంధించిన వాడు శుక్ర మహర్దశ అంతర్దశలు జరుగుతూ ఎవరైతే ఇందాక చెప్పినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో స్త్రీ దోషాల వలన ఎన్నో సమస్యలు పడుతున్నారో అంటే స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కావచ్చు భార్య కావచ్చు బయట వాళ్ళు కావచ్చు కాబట్టి కొన్ని అనారోగ్య సూచికాలు పడుతున్నారో ధనపరమైన ఇబ్బందులు పడుతున్నారో కోర్టు సమస్యలకు సంబంధించిన పరిస్థితులు పడుతున్నారో ఇది ఒక మహద్భాగ్యమైనటువంటి సమయంగా భావించి మీరందరూ కూడా అవకాశం ఉంటే మీరు చేసుకునే పూజలు మీరు చేయండి అమ్మవారి ప్రక్షణాలు అమ్మవారు చేయండి ఎవరైనా ఇక్కడ దాకా రాలేనటువంటి వారు హైదరాబాద్ రాలేనటువంటి వారు దూరంగా ఉండి మా మీద నమ్మకం ఉండి నా చేత పీఠంలో చేయబడేటటువంటి హోమాన్ని చక్కగా మీకు వీడియో ద్వారా చూపించబడుతుంది తర్వాత రోజుల్లో అట్లాగే చేసిన ప్రసాదం కూడా మీకు అందజేయబడుతుంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా ఉన్నంతలో తక్కువ దక్షిణలో చేసేటటువంటి ఈ యొక్క హోమానికి ఎవరైనా కనుక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా నమ్మి చేయించుకోగలిగితే ఫోన్ చేయండి తప్పకుండా చేసి మీకు దానికి సంబంధించిన వీడియో మీకు చేరుతుంది అట్లాగే దానికి సంబంధించిన హోమభస్మము కంకణ భస్మము కూడా మీకు చేరుతుంది కాబట్టి ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఓం శ్రీమాత్రే తులారాశి తులారాశి వారికి ఈ నెల సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారో తేదీ వరకు కూడా కాలచక్రంలో గోచారంలో గ్రహస్థితుల్ని గనుక పరిశీలించినట్లయితే వీరికి జన్మరాశిలో ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి పాపగ్రహమైనటువంటి కుజుడు జన్మరాశిలో ఉండటం వలన మరి ఆకస్మికంగా కుటుంబ పరంగా కొంత దూరం అమ్మటం అన్నదమ్ములతో ధనపరమైనటువంటి విషయాలలో లేకపోతే అంతర్గతంగా అంతకుముందు పాతకాలంలోంచి మీరు ఉన్నటువంటి వైషమ్యాలు కొంచెం వృత్తి జరగటం అట్లాగే వీరి యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో సరైనటువంటి జాగరూకత లేకపోవటం వలన కొంత చర్మ సంబంధిత ఇబ్బందులు ఎదురవడం అంటే దురదలు కానీ కురుకులు కానీ లేకపోతే ఏదో ఒక ఏదో రకమైనటువంటి అనారోగ్య వేడిపరమైనటువంటి సూచనలు అంటే వేడితో ఈ కుజుడు మరి అగ్నితత్వపు కారకుడు కాబట్టి ఏదైనా తినేటటువంటి ఆహార పదార్థాలలో సరైనటువంటి సమతుల్యత లేకపోతే వీరికి రజో అనేటటువంటి బుద్ధి చెందుతుంది కాబట్టి తినే ఆహార విషయంలో కొంత జాగ్రత్త జాగరూకత వహించకపోతే కొంత కోపావేశాల వలన కూడా వీరికి కోర్టు సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా స్త్రీ సంబంధిత విషయాలలో గనక కోపావేశాలు కలిగినా లేనిపోని కోరికలు జవచాపయాలు పెరిగినా కూడా స్త్రీల ఎందు సరైన భావన లేకపోయినా వీరికి కోర్టు వ్యవస్థలో కోర్టు సంబంధించినటువంటి సమస్యలు వీరికి కలగబోతున్నాయి ఈ కుజుగ్రహం వలన కాబట్టి తస్మాత్ కొంచెం జాగ్రత్తగా వహించండి ముఖ్యంగా భార్యాభర్తల యొక్క సత్సంబంధ విషయాలయందు ఆ వ్యాపార విషయాలలో వీరికి ఉన్నటువంటి కోపావేశాలు నిగ్రహించుకోకపోతే గనక అవి పెరిచిగొట్టే అవకాశం కలుగుతోంది ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి రవి మరి భాగ్యాధిపతి అయినటువంటి బుధుడితో కలిసి పన్నెండో స్థానంలో ఉండటం వలన పితృ సంబంధిత లేకపోతే ఎవరైనా స్నేహితులకి సంబంధించినటువంటి విషయాలలో మీరు వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే గనక వాళ్ళతో గనక జాగ్రత్తగా ఉండకపోయినా జాగ్రత్తగా మాట్లాడకపోయినా సత్సంబంధ విషయాలలో సరైనటువంటి బాండింగ్ వ్యవస్థలో గనక సరిగ్గా చూసుకొని సంతకం పెట్టకపోయినా మీరు కొన్ని ఇబ్బందులు జైలుకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తోంది ఈ రవి బుజులు కలిసి ఉండటం వల్ల వ్యాపారంలో సరైనటువంటి అంటే మీరు చేసేటటువంటి అడ్జస్ట్మెంట్స్ సరిగ్గా లేకపోతే వీరికి ఏదైనా బాండింగ్ వ్యవస్థలో సరైన అవగాహన లేకపోతే మీరు వాక్కు సరిగ్గా లేకపోతే గవర్నమెంట్ వాళ్ళతో సరైన సరిగ్గా కనుక ప్రవర్తించకపోతే మీరు కొంత పెనాల్టీస్ కట్టే అవకాశము జైలుకు వెళ్ళే అవకాశం కూడా కలుగుతుంది తులారాశిలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా సంతాన సంబంధిత విషయాల ఎందు బంధువర్గంతో ఎక్కువగా జాగ్యము పెట్టుకోకపోవటం చాలా మంచిది ముఖ్యంగా శుక్రుడు వీరి యొక్క జన్మ రాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు లాభంలో ఉండి కేతువుతో కలిసి ఉండటం ద్వారా ఆకస్మికంగా ఎవరో ఒకరు స్త్రీ వీరికి పరిచయం అవ్వటం ఆ స్త్రీ వలన లేకపోతే స్త్రీ పురుషులు ఎవరైనా కావచ్చు ఆ స్త్రీ పురుషుల యొక్క అనుకూలతల వలన వీరికి ప్రేమానురాగాలు కలగటము ఆ ప్రేమల వలన వివాహపరమైనటువంటి ఆలోచనలు కలగటము అట్లా వీరికి విందులు వినోదాలు అట్లాగే దూర ప్రాంతాల ఎందు వీరు ప్రయాణం చేయాలి ఆ ఆనందాన్ని అనుభవించాలి అనేటువంటి విషయ విషయము వీరిని తొందర పెట్టడము ఇట్లా ఎన్నో రకాలైన బట్టి స్త్రీ సంబంధిత అనుకూలతలు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అవతల వ్యక్తులను ఎవరైనా సరే అది స్త్రీ అయినా పురుషులైనా నమ్మే విషయంలో జాగ్రత్తగా ఉండండి కేతువుతో కలిసి ఉండటం రాహు యొక్క దృష్టి పడటం వలన ఇక్కడ వీరికి శుక్రగ్రహ దోషం పడుతుంది కాబట్టి అమ్మవారి ఆరాధన చేసుకోవడం ద్వారా వీరు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొంత ప్రేమానురాగాల్లో వీరి మధ్య ఆ కొంత లోపల లోపల వీరంటే వారికి అపనమ్మకం కలిగే అవకాశం కూడా కలుగుతుంది కాబట్టి కొంచెం అమ్మవారి ఆరాధన చేసుకోండి అన్నీ బయటపడే అవకాశం కలుగుతుంది ముఖ్యంగా తులారాశి వారికి భాగ్యంలో ఉన్న గురువు అనుగ్రహిస్తున్నాడు అనుకూలతలు కలుగు చేస్తున్నాడు లాభంలో ఉన్న శుక్ర కేతువులు అనుకూలంగా ఉన్నారు అట్లాగే ఆరులో ఉన్న ఉక్రీగత శని అనుకూలంగా ఉన్నాడు పంచమంలో ఉన్నటువంటి రాహు యొక్క దోషం పోవటానికి సంతాన దోషాలు పోవటానికి అట్లాగే ధనపరమైనటువంటి లాభం కలగటానికి దుర్గాదేవి అట్లాగే సూక్త పారాయణ దుర్గాదేవి యొక్క ద్వాత్రింశం నామన పారాయణ లేకపోతే చండి సప్తశతి ఎక్కడైనా చదువుతుంటే కనుక అది వినడం ద్వారా కూడా వీరికి చాలా చాలా సమస్యల నుండి బయటపడే అవకాశం కలుగుతోంది ఓం శ్రీమాతయ నమ ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతక పరిశీలనకు పర్యవేక్షణకి కావాలనుకుంటే నన్ను సంప్రదించండి స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ ఫోన్ నంబర్కి కాల్ చేసి లో మెసేజ్ ద్వారా కానీ లేకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయడం కానీ చేయండి చక్కగా మీ యొక్క జన్మజాతక విశేషాలని తెలుసుకొని వివాహము ధనము విద్య అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాదుల ఎదుగుదల గురించి కలుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఏ గ్రహం యొక్క దశలు అంతర్దశలు వలన కలుగుతున్నాయో వాటికి సరైనటువంటి శాంతులు చేసుకోవడం పూజాదికాలు హోమాదులు అభిషేకాలు చేసుకొని ఈ కర్మకి మనం అనుభవించే ఈ కర్మని కర్మ దోష నివృత్తికి ఈ దైవారాధనలు మంత్ర ప్రయోగం ద్వారా మాత్రమే ఆచరించుకొని మనం బయటపడగలం కాబట్టి మనం ఈ విధమైనటువంటి ఎవరైనా సరే జాతకరీత్యా ఏ సమస్య ఉన్నా సరే ఫోన్ చేయండి దానికి తగ్గ సరైనటువంటి దక్షిణ రుసుముని చెల్లించి మీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఏ పూజలైనా సరే మా యొక్క శ్రీమాత జ్యోతిషాల పీఠంలో నిత్యము కూడా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు జరుగుతూ ఉంటాయి రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి ప్రతి నెల అమావాస్య రోజున పీఠంలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు విడిగా హోమం చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చులు అవుతున్నాయి కాబట్టి ఉన్నంతలో తగినటువంటి దక్షిణతో ఈ ప్రతి శనివారం ప్రతి అమావాస్య రోజున కూడా మా పీఠంలో హోమం జరుగుతుంది కాబట్టి ప్రత్యక్షంగానైనా కూర్చోవచ్చు లేదా గోత్ర ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారు గోత్రనామాలు ఇచ్చైనా సరే చేయించుకోవచ్చు ఆ ప్రసాదాలు మీకు అందజేయబడతాయి కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని భాగ్యంగా మీరు తీసుకోమని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను ఓం శ్రీమాత్రే నమో నమ